Hello friends, welcome to V3 family. ఇప్పుడు నేను జొన్న రవ్వ కిచిడి తీసుకుని చేస్తున్నానండి. దీనికోసం ఒక కప్పు జొన్న రవ్వ తీసుకోవాలి. పెసరపప్పు హాఫ్ కప్పు తీసుకోవాలండి. 1 కప్ అది, హాఫ్ కప్ ఇది వేసుకొని రెండు కలిపి నానబెట్టుకోవాలి. మనం చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే సరిపోయిద్ది. నానబెట్టుకున్న తర్వాత అది బాగా వాష్ చేసేసుకొని మనం ఎంతైతే క్వాంటిటీ తీసుకుని దానికి 3 టైమ్స్ వాటర్ పోసుకోవాలండి మనం కుక్ చేసేటప్పుడు. సో ఇవన్నీ రెడీ చేసుకొని ముందు పెట్టుకొని తర్వాత ఒక కుక్కర్లో ఆయిల్ కాకుండా గీ వేసుకోండి. గీ వేసుకున్న తర్వాత కొంచెం వెజిటేబుల్స్ ఏవైతే కావాలో మనం అన్నీ చాప్ చేసేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయ వేసేసాను. తర్వాత ఆలు, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, ఇంకా మీకు కావాలంటే గ్రీన్ పీస్, నేను బ్రింజాల్ కూడా వేసానండి. ఒక 2 బ్రింజాల్స్ కూడా యాడ్ చేశాను. గ్రీన్ పీస్ లేకపోతే if want sweet corn కూడా యాడ్ చేసుకోవచ్చండి. మనం ఒలుచుకున్న స్వీట్ కార్న్ ఇప్పుడు దొరుకుతుంది కాబట్టి ఒలుచుకున్న స్వీట్ కార్న్ గింజలు కూడా అన్నీ వేసేసుకొని ఒక్క 10 మినిట్స్ ఇంగు కూడా వేసేసి హాఫ్ టమాటా వేసానండి. అది ఆప్షనలే, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్నీ వెజ్జెస్ సార్ట్ చేసేసిన తర్వాత 1కి 3 క్వాంటిటీ మనం ఇందాక వేసుకున్నాం కదా వాటర్, ఆ వాటర్ పోసేసి జొన్న రవ్వ కూడా అందులో వేసేసి ఒకేసారి 3 విజిల్స్ తెప్పించేసి కుక్ చేసేసుకుంటే సరిపోతుందండి. జొన్న రవ్వ కిచిడి రెడీ.